రికార్డ్ అయింది క్లోజ్ అయ్యాక
నాలుగు వందల ముప్పై ఒకటవ నామము మదశాలిని. ఓం మదశాలిన్యై నమః. ఇప్పుడు యవ్వనంలో ఒక మదం అనేది ఉంటుంది. మదం అంటే అహంకారం కాదు, ఒక తేజస్సు, వర్చస్సు, పటుత్వము. నిత్య యవ్వన అయినటువంటి తల్లిలో మదశాలిని అంటే ఆనందము, సంతోషము కలిగిన తల్లి. మదం అంటే సంతోషమని అర్థము. అంటే మదశాలిని అంటే సంతోషము కలిగిన తల్లి, సంతోషముతో ఉన్న తల్లి, సంతోషము కలిగిన తల్లి అని అర్థం వస్తుంది. అయితే ఆ ఆ మదము అంటే మనము అహంకారము అనుకుంటాము. ఈ ఆ అహంకారము కాదు. ఆ నిత్య యవ్వనంలో ఉన్నటువంటి ఆ మదానికి ఒక తేజస్సు, వర్చస్సు, పటుత్వము, శక్తి ఉంటాయి. కళకళకళలాడుతూ ఉంటారు చూడండి ఆ వయసులో ఉన్న పిల్లలు. అలాగే అమ్మ ఆ తేజస్సు, వర్చస్సు కలిగే పటుత్వము, శక్తి ఎంతో ఉంటాయి. ఆ పటుత్వంలో ఉన్నటువంటి ఆ పటుత్వంతో పాటు ఒక పారవస్యం ఉంటుంది. ఆ పారవస్యంలో ఆ అమ్మ మదశాలినిలాగా మనకి కనపడుతుంది. ఆ పారవస్యంలో ఆ ఒక తుళ్ళెంత ఉంటుంది. అప్పుడు ఆ అమ్మ మదము అంటే మా దేనిపైన ఏదైనా సాధించగలము అనేటువంటి విశ్వాసాన్ని కూడా మదము అంటారు. ఆ విశ్వాసము అనేది మంచిదే. ఈ అందము, ఆనందము, శక్తి, పటుత్వము, తేజస్సు ఇవన్నీ కూడా మనకి అర్థమయ్యేటువంటి అహంకారము కాదు. ఇవన్నీ మంచి లక్షణాలు. ఆ నిత్య యవ్వన యవ్వనంలో ఉన్నటువంటి లక్షణాలే మదశాలిని అన్నారు. అలాగే ఆ దేని మీదైనా పట్టు ఉండాలి, పటుత్వం ఉండాలి, సాధించగలిగే గలమనేటువంటి సామర్థ్యము, నమ్మకము ఉండాలి. అదే మదము, అది మంచిదే. ఇప్పుడు ఆ పైన అహంకారము అని మనము అంటే, అహంకారం అంటే మనము వేరుగా అనుకుంటాం కదా. అన్ అన్ అంతరేంద్రియాల్లో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అంటే మనము వేరేగా అనుకుంటాం. వాడు వేరుగా ప్రవర్తిస్తే వీడికి అహంకారము అంటాం. అది అక్కడ ఉన్నది అహంకారం కాదు, నేను అనే స్పృహ, నేను అనే ఆ జ్ఞానమే అక్కడ అహంకారముగా చెప్పబడుతోంది. అలాగే ఇక్కడ మదము అంటే పటుత్వము, ఆ ఆ యవ్వనంలో ఉన్నటువంటి ఆ నిగారింపు, ఆ తళతళలు, వర్చస్సు ఇవన్నీ కలిపి నేను ఏదైనా సాధించగలను అనేటువంటి నమ్మకము, సా సామర్థ్యము, విశ్వాసము ఉన్నటువంటి స్థితి. అదే వెలుగునిస్తుంది మనిషికి, అదే వర్చస్సునిస్తుంది. అట్లాగే మదం అంటే ఇక్కడ ప్రత్యేకించి సంతోషము అనే చెప్తున్నారు, ఆనందము అని కూడా చెప్తున్నారు. అమ్మ అమ్మకి ఈ సంతోషాలు అంటే ఏమి సంతోషము, ఆనందము అంటే నిర్విషయానందము అమ్మది, బ్రహ్మానందము. ఇక్కడ ఈ ఆనందము మనకు ఆనందమనే భ్రమలో ఎన్నో ఆనందాలు భ్రమ ఉన్నాయని భ్రమలో పడతాము. ప్రతి దానికి కోరిక, ఆ కోరిక వెనక ఆనందము, మనము భ్రమపడతాము ఆనందం ఉంది అని. ఆ కోరిక తీరుతుంది, ఆ ఆనందము మళ్ళీ తర్వాత దుఃఖంగా మారుతుంది. కానీ శాశ్వతమైనది కాదు. ఏ ఎందుకనంటే విషయానందాలన్నీ కూడా అశాశ్వతమైనవి, క్షణికమైనవి. ఈ విషయానందాలన్నీ కూడా మనకి విషయాలంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, ఈ ఈ ఐదు విషయాలే ఈ ప్రపంచంలో ఉన్నది. ఐదు భూతాల యొక్క విషయాలే ఈ ప్ర ఇన్ని మనకి ఎన్నో విషయాలు ఉన్నాయి అనుకుంటాము. ఈ ప్రపంచంలో ఉన్నవి ఈ విషయాలు ఐదే జీవుణ్ణి ఐదు కూడా ఐదు పక్కలకి లాగేస్తూ ఉంటాయి, అస్తవ్యస్తం చేస్తూ ఉంటాయి. ఆ విషయానందాలే భ్రమలో పడేసి, అజ్ఞానంలో పడేసి, జీవుణ్ణి అయోమయ స్థితిలో పడేసి ఆ అసలు తత్వాన్ని తెలుసుకోలేని అజ్ఞానంలో తిప్పుతూ ఉంటాయి. ఈ విషయాల వల్లే మనకి ఆ కర్మలు చేస్తున్నాము, ఆ కర్మల వల్లే పుణ్య పాపాలు వస్తున్నాయి, ఆ కర్మల వల్లే జనన మరణాలు వస్తున్నాయి. ఆ జనన మరణాలు చక్రంలో పడి తిరుగుతూ ఉండి ఎన్నో బాధలు పడుతూ ఉంటాం. నిత్య ఆనందం ఈ జనన మరణాల్లో పొరపాటును కూడా ఉండదు. అవన్నీ కూడా క్షణికానందాలు, తాత్కాలిక ఆనందాలు. అదేంటండి బోళ్ళు ఆనందాలు ఉన్నాయి, ఎంతో డబ్బు ఉంటే, బొద్దే డబ్బు ఉంటే లేనివాడు డబ్బు వస్తే ఆనందము అనుకుంటాడు. వచ్చి వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవటానికి చాలా తిప్పలు పడతాడు, అయోమయంలో పడతా పడతాడు. అప్పుడు ఎంతో సమస్యగా బాధగా ఉంటుంది. మరి దాన్ని దా ఎవరన్నా తీసుకుపోతారేమో అని బాధ, అవి ఎలా స సమర్థించుకోవాలో తెలియదు, అది ఎలా దాచుకోవాలో తెలియదు, వాటిని ఎలా ఉపయోగించాలో తెలియదు. లేనప్పుడు లేదని ఒకటే బాధపడ్డాను, ఇప్పుడు ఇన్ని బాధలు ఉంటాయా, అమ్మో ఇన్ని బాధలు ఉంటాయి అనుకోలేదు, డబ్బులు ఉన్నోళ్ళు అందరూ హాయిగా ఉన్నారు ఉంటారు అనుకున్నాను అనుకుంటాడు. అంటే ఒక కోరిక తొంభై తొమ్మిది కష్టాలను ఇస్తుంది, ఒకే ఒక్క సుఖాన్ని ఇస్తుంది అంటాడు పరమాత్మ. అంటే తొంభై తొమ్మిది బాధలకి ఓర్చుకునే లెక్కనైతే
ఎవరిది అయిపోయిందా?
ఒక కోరిక తీరుస్తాను అంటాడట భగవంతుడు. అది ఆ తొంభై తొమ్మిది బాధలు ఆ సమస్యలు దృష్టిలో ఉండవు మనకి. ఆ ఒక్క కోరిక దృష్టిలో ఉంటుంది, దానిలో ఎంతో ఆనందం ఉంది అనే భ్రమలో పడిపోతాము. అందుకని ఆ కోరికలు కోరికలు ఒకదాని మీద ఒకటి కోరికల పరంపర, జీవితమే కోరికల పరంపరలో ఓలలాడుతూ ఉంటుంది. పోనీ ఒక కోరిక కోరి అది తీరిన తర్వాత ఇంకొక కోరిక కోరతామా అంటే కాదు. ఒక కోరిక వెనక ఇంకో కోరిక, వంద కోరికలు ఉంటాయి, ఒకటి తీరదు, వంద కోరికలు వెనకాల ఉంటాయి. ఈ జీవికి ఎప్పుడూ ఆ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్లోనే పడి కొట్టుకుంటాడు, అరిషడ్వర్గాల్లోనే కొట్టుకుంటాడు. అంతేగాని ఆ కోరిక అనేది లేనప్పుడే వాడు మనశ్శాంతిగా ఉంటాడు, ఆ అంతర్ముఖం అవుతాడు. అందుకే కృష్ణ పరమాత్మ నిష్కామంగా చెయ్యండి అంటాడు. కర్మ చెయ్యొద్దు అంటే జీవితం గడవదు కదా, కర్మ చెయ్యాల్సిందే. అంటే కర్మ అంటే నేను చెయ్యను, ఫలితం లేదన్నారు కదా, నేను చెయ్యను నేను చెయ్యను నేనేమి చెయ్యట్లేదు అంటే ఎక్కడా ఒప్పుకోలే పరమాత్మ. నువ్వు శ్వాస తీసుకుని వదలటం కూడా కర్మే, నువ్వు కర్మ చెయ్యలేదంటే అక్కడ ఒప్పదు. అందుకని నీ కర్మలన్నీ, నీ ధర్మబద్ధమైనటువంటి కర్మలన్నీ నువ్వు ధర్మంగా ఆచరించు, కానీ ఫలితాన్ని ఆశించకు. ఫలితాన్ని ఆశించావో నువ్వు దుఃఖంలో పడతావు, కష్టంలో పడతావు, బాధల్లో పడతావే కానీ నీకు ఆనందం అనేది ఉండదు. ఈ ఆ ఫలితాలు అనేవి నీ యొక్క ప్రారబ్ధాన్ని బట్టి ఉంటాయి గనక, అందుకని ఆ ప్రారబ్ధాన్ని బట్టి మనకి వస్తాయని నిష్కామంగా చెయ్యవలసిన కర్మని, ధర్మబద్ధమైనటువంటి కర్మల్ని నిష్కామంగా చెయ్యండి. అప్పుడు కర్మఫలం మీకు అంటదు. కర్మఫలం లేకపోతే జన్మ లేదు. ముక్తి రావాలి అంటే ఇదొక్కటే మార్గం, ఇంకో మార్గమే లేదు అని గట్టిగా ఒక్కాణించి చెప్పాడు పరమాత్మ. అలాగే అమ్మ కూడా మరి నువ్వు నేను నన్ను ఆశ్రయిస్తే నేనే నీకు అన్ని యోగక్షేమాలు చూస్తానని పరమాత్మ చెప్పాడు. అలాగే అమ్మని ఆశ్రయించిన అమ్మే బిడ్డ యొక్క యోగక్షేమాలన్నీ చూసుకుంటుంది. అడిగినా అడగకపోయినా ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో అది అమ్మే ఇస్తుంది. అందుకని అమ్మని ఆశ్రయించటమే మనం చెయ్యాల్సింది. అలాగే ఈ విషయానందాలు జీవుడికి ఉంటాయి గనక వాటికి సరైన ఆనందం కాదు. అది అసలు ఒక రకంగా ఆలోచిస్తే ఆనందమే కాదు. ఎందుకంటే ఈ విషయానందాలన్నీ మళ్ళీ దుఃఖంగా మారేటప్పుడు అది అసలు ఆనందం అని చెప్పటానికి కూడా వీలు కాదు అని ఒక ఒకప్పుడు చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది దుఃఖంగా మారేది ఆనందమనే గట్టిగా ఘంటాపదంగా చెప్పటానికి వీలు లేదు. అది క్షణికానందమే. అమ్మ నిర్విషయానందం, అమ్మలో ఉన్నది నిర్విషయానందం. ఈ విషయాల లేని విషయాలు లేనటువంటి ఆనందమే అమ్మ అమ్మ ఉన్నది. ఆ ఆనందంలో ఉంది. అదే ఆ నిర్విషయానందమే బ్రహ్మానందము. ఆ మదం అంటే ఆనందమని, సంతోషమని, తేజస్సు అని, అలా అమ్మ యొక్క వర్చస్సు, నమ్మకము, మనము ఏ పనినైనా చెయ్యగలమనేటువంటి సామర్థ్యము, ఆ సామర్థ్యం మీద నమ్మకము, ఇవన్నీ కూడా మద మదము కింద చెప్తున్నారు. అందుకని అటువంటి లక్షణాలన్నీ ఉన్నటువంటి అమ్మ మదశాలిని. అమ్మ సర్వకాల సర్వావస్థల యందు కూడా ఉంటుంది, కానీ అన్నిటిలో ఉంటుంది. ఏ విషయ ఆనందము ఆవిడికి ఉండదు. విషయానందము కాదు ఆవిడకు ఉన్నది, నిర్విషయానందము, బ్రహ్మానందము. అమ్మ ఎప్పుడు ఆనంద స్థితిలోనే ఉంటుంది గనక అదే బ్రహ్మానందము, నిర్విషయానందము అంటారు. అటువంటి నిర్విషయానందములో ఎప్పుడూ ఓలలాడేటువంటి తల్లి మదశాలిని అయినటువంటి ఆ తల్లికి మనము మంగళం పాడదాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.